Janasena party 12వ ఆవిర్భావ దినోత్సవం సంబంధించి పిఠాపురం నియోజకవర్గంలో చిత్రాలలో ఏర్పాటు చేసిన సభ గురించి అంతా చర్చించుకుంటున్న పరిస్థితి అయితే చూడొచ్చు. ఎందుకంటే అమెరికా అధ్యక్షుడైనటువంటి ట్రంప్ కానీ ప్రధాని మోదీ సంబంధించిన సభలను ఏర్పాటు చేసినటువంటి నిర్వహించినటువంటి వ్యక్తి మనతో ఉన్నారు. ఆయనే ప్రశాంత్ కొలిపరే. ఆయనతో కొన్ని విషయాలు మాట్లాడి ఈ సభకు సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు చేశారు, విదేశీ ఎక్విప్మెంట్ ఏ విధంగా రప్పించారు, ఇక్కడ సౌండ్ గురించి కానీ ఏర్పాట్ల గురించి కానీ ఆయన మాటల్లోనే విందాం. సార్ నమస్తే. ఈ మీటింగ్ గురించి ప్రతి ఒక్కరూ చర్చించుకుంటున్న పరిస్థితి అవుతుంది. ప్రధానంగా మీ గురించి, ఎందుకంటే దేశ విదేశాల్లో మీరు ఎన్నో మీటింగ్లు కండక్ట్ చేశారు, ఈ మీటింగ్ గురించి క్లుప్తంగా ఏం చెప్తారు?
డెఫినెట్గా ఒక ప్రత్యేకమైన మీటింగ్. అయితే ఇది మామూలుగా నేను పొలిటికల్ మీటింగ్గా కూడా అనట్లేదు. నేను ఇన్ని రోజు పోరాడారు, ఈరోజు పండగ చేసుకుంటున్నారు. సో ఈ పండగకి నేను కూడా సంతోషం అందరితో పాటు పంచుకుందామని నేను ఈ పండగకి వచ్చాను. ఈ పండగకి నేను రావడమే కాకుండా నాతో పాటు దీని పండగని అందరూ ఏ విధంగా ఎంజాయ్ చేయగలుగుతారు అని ఆలోచించి దానికి తగ్గట్టుగా ఇక్కడ చూస్తున్న స్టేజ్లు కానీ, ఆడియో కానీ, లైటింగ్ కానీ, వీడియోస్ కానీ, కెమెరాస్ కానీ అన్నీ కూడా అరేంజ్ చేయడం జరిగింది. సో ఇదంతా చేయడానికి రీజన్ ఏంటి అంటే, ఒక పండగ అందరూ ఎంజాయ్ చేయాలి, వచ్చిన లక్షలాది మంది ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎంజాయ్ చేసి వెళ్ళాలని. అది చేసే టైంలో నేను ఒకటి ఆలోచించింది ఏంటంటే, ముందు 200 ఫీట్లో ఎవరైతే కూర్చుని ఉన్నారో స్టేజ్కి ఎదురుగుండా వాళ్ళకి ఏదైతే ఎక్స్పీరియన్స్ ఉంటుందో, సౌండ్ అవనివ్వండి, లైట్ అవనివ్వండి, లేకపోతే వాళ్ళకి విజువల్స్ అవనివ్వండి, వీడియో, అది ఒక కిలోమీటర్ దూరంలో కూర్చున్న వాళ్ళకి కూడా సేమ్ ఫీలింగ్ ఎలా వస్తుంది అనే దానికి నేను ప్రయత్నించాను ఇక్కడ. అది నిన్న రాత్రి రిహార్సల్స్ చేశాము, చాలా అద్భుతాది అద్భుతంగా జరిగినాయి. 1 కిలోమీటర్ దూరంలో ఉన్న వాళ్ళకి కూడా ఇక్కడ ఫ్రంట్ స్టేజ్ ముందు కూర్చున్న వివిఐపికి ఏదైతే ఎక్స్పీరియన్స్ ఉందో అదే ఎక్స్పీరియన్స్ జనసేనలో ఎక్కడ ఏ విధమైనటువంటి ఇన్వాల్వ్మెంట్ ఉన్నా కూడా వాళ్ళకి ఈ పార్టీ మీద ఉన్న అభిమానంతో ఇక్కడికి వచ్చినందుకని వాళ్ళకి సేమ్ వివిఐపి ట్రీట్మెంట్ లాగానే ఆ ఆడియో విజువల్స్ ఇవ్వాలని అనుకున్నాము. అది నిన్న రాత్రి ఇంప్లిమెంట్ చేశాము, రిహార్సల్స్ కూడా చేశాము. ఈరోజు మన కళ్యాణ్ గారు వచ్చినప్పుడు అది ఎలా ఉంటుందో ఈవెంట్ అయిన తర్వాత అందరూ చెప్తారు.
ప్రధానంగా ఈ డయాస్ చూసినట్లయితే, అలాగే ఎక్విప్మెంట్ కూడా చూసినట్లయితే అంతా విదేశాల నుంచి స్క్రీన్లు కానీ ఈ సౌండ్ ఎక్విప్మెంట్ ప్రధానంగా రప్పించినట్టు చెప్తున్నారు. ఎక్కడి నుంచి రప్పించారు సార్ ఇదంతా?
సో ఇదంతా కూడా అంటే ఈ మ్యానుఫ్యాక్చరింగ్ అంతా కూడా ఇక్కడిది కాదండి, ఈ సౌండ్ సిస్టమ్ అంతా కూడా. So most of the sound అంతా కూడా వచ్చేసి ఫ్రమ్ ఇటలీది. అండ్ కాకపోతే ఇక్కడ మనం ఇంప్లిమెంట్ చేసినప్పుడు కొన్నిసార్లు ఇది ఇంప్లిమెంట్ చేసినప్పుడు ఇక్కడున్న టెక్నీషియన్స్ వాళ్ళకి ట్రైన్ అయిన టెక్నీషియన్స్, కానీ మనం తీసుకుని వచ్చిన కొన్ని టెక్నీషియన్స్ యాక్చువల్గా ఇది మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన వాళ్ళు టెక్నీషియన్స్ వచ్చి మనకి ఇక్కడ దీన్నంతా కూడా సౌండ్ అడ్జస్ట్మెంట్స్ ఇవన్నీ చేశారు. కాబట్టి ఇది డెఫినెట్గా హ్యూజ్ సక్సెస్. కళ్యాణ్ గారి ప్రోగ్రామ్ ఈ రోజున జరుగుతున్నది ఇప్పటి వరకు ఇంకొకటి జరగలేదు. ఇంకా ఇప్పటి నుంచి దీన్ని బేస్గా తీసుకుని చేస్తారని నేను అనుకుంటున్నాను.
టెక్నికల్గా ఎంత సౌండ్ అయితే మనకు అవుట్పుట్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి?
లక్షలాది మందులకి ఏ మాత్రం తేడా లేకుండా ముందు కూర్చున్న వాడికి ఎంతైతే సౌండ్ వినపడుతుందో అదే సౌండ్ కిలోమీటర్ దూరం వరకు ఉంటుంది.
సార్, తెలుగు ఎంత బాగా మాట్లాడుతున్నారు, ఎక్కువ విదేశాల్లోనే మీరు ఈవెంట్లు చేసిన పరిస్థితి ఉందని తెలుస్తుంది. అసలు ప్రశాంత్ గారిది ఏ ఊరు, స్వస్థలం ఎక్కడ అసలు, అంటే మీ నేపథ్యం ఏంటి అసలు?
30 years నుంచి నేను యుఎస్ఏలో ఉన్నాను. నా ఇవి ఆఫీసెస్ బైట్ గ్రాఫ్ ప్రొడక్షన్స్ అనేసి అక్కడ యుఎస్లో అట్లాంటా, డాలస్ అండ్ లాస్ వేగస్లో నేను ఈ ఆఫీసెస్ ఉన్నాయి మనవి. అక్కడ మనం ఈవెంట్స్ అన్నీ కూడా చేస్తూ ఉంటాము. కాకపోతే ఇక్కడికి బాగా వచ్చి వెళ్తూ ఉంటాను కాబట్టి, ప్లస్ మన కంట్రీ మీద ఉన్న మమకారము, ఇష్టము, ఏదైనా చేస్తే ఇక్కడుండే సాటిస్ఫాక్షన్ నాకు ఇంకెక్కడా ఉండదు. మన తెలుగు ఈవెంట్స్ అక్కడ జరిగినా కూడా తానా కన్వెన్షన్ అవనండి, ఆతా కన్వెన్షన్ అవనండి, లేకపోతే నాటా కన్వెన్షన్, నాట్స్ కన్వెన్షన్, అన్నీ ఈ ఇండియాలో ఉన్న రాష్ట్రాలలో ఆల్మోస్ట్ 20 to 23 స్టేట్స్కి సరిపడా కన్వెన్షన్స్ ఏవైతే యూఎస్ఏలో జరుగుతాయో ఆ కన్వెన్షన్స్ అన్నీ కూడా నేను లాస్ట్ 25-30 years నుంచి నేనే చేశాను అండ్ ఇప్పటికీ చేస్తున్నాను. దానిలో నాకు ఇంకా అద్భుతంగా నేను ఎంజాయ్ చేసేది ఏది అంటే మన తెలుగు కన్వెన్షన్స్. అక్కడే తెలుగు కన్వెన్షన్స్ ఎంజాయ్ చేసినప్పుడు ఇక్కడికి వచ్చి మన తెలుగు వాళ్ళ మధ్యలో నుంచుని ఇక్కడ తెలుగు వాళ్ళ ఈవెంట్ని ఇంత గొప్పగా చేసి చూపించాలంటే దానిలో ఉన్నంత ఆనందం ఇంకా చెప్పొద్దు. అండ్ చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాను ఈ ఆపర్చునిటీ నాకు ఇక్కడ ఇచ్చినందుకు కూడా మన తెలుగు వాళ్ళందరూ కలిసి. అండ్ ఇంకా ముందు ముందు చాలా చాలా చేయాలని ప్లాన్ చేస్తున్నాం.
చివరిగా సార్, సభావేదికను ఎంత అందంగా తీర్చిదిద్దారు అంటే పవన్ కళ్యాణ్ అంటే మీరు ప్రత్యేకమైన అభిమానం ఏమైనా ఉందా?
తప్పకుండా ఆయన మామూలు మనిషి కాదండి, ఆయన మామూలు మనిషి కాదు.
ఏం చెప్తారు ఆయన గురించి రెండు మాటలు?
ఓకే, నేను ఇంకా చెప్పక్కర్లేదు, అందరూ చెప్తారు. నేను ఒకటే చెప్తాను, ఆయన అన్నీ వదిలేసి ప్రజల కోసం లోపలికి ఇక్కడ దిగి ఇక్కడ చేస్తున్న పని ఏంటి అనేది మనం చెప్తే తెలిసేది కాదు, అందరు చూస్తూ ఉన్నారు దాన్ని. కాబట్టి ప్రజల కోసం మహానుభావుడు ఎన్ని కష్టాలు పడి ఎన్ని పోరాటాలు పోరాడి ఈ రోజున ఇక్కడ ఉండి ఇంకా మనకి ఇంకా ఎంతో ఎంతో చేయాలని అనుకుంటున్నారు చూసారా, అది మన పవన్ కళ్యాణ్ గారు. సో తప్పకుండా ఆయనకి భగవంతుడు ఇంకా ఇంకా ధైర్యం ఇచ్చి ఇంకా ముందుకు తీసుకుని వెళ్ళి మొన్న ఉత్త ఆంధ్ర రాష్ట్రమే కాదు, ఇండియా, వరల్డ్ మొత్తం కూడా ఆయన అనుకున్న విధంగా ఆయన తీసుకుని వెళ్ళాలని ఆశిస్తున్నాను.
Thank you sir.
Thank you.
ఇది పరిస్థితి. దేశ విదేశాలలో ఎన్ని ఈవెంట్లు చేసినప్పటికీ కూడా ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో తెలుగు ప్రజల కోసం చేస్తున్న ఈవెంట్ అయితే తనకు ఎప్పుడూ చిరకాలం గుర్తుండిపోయే ఈవెంట్లుగా నిలుస్తాయని చెప్తున్నారు. అదేవిధంగా ముఖ్యంగా ఈ చిత్రాడలో ఏర్పాటు చేసినటువంటి పవన్ కళ్యాణ్కి సంబంధించిన ఈ జనసేనకు సంబంధించిన ఆవిర్భావ దినోత్సవ వేదిక, అదేవిధంగా వేడుక తనకు ఎప్పుడూ గుర్తుండిపోయే పరిస్థితి. అదేవిధంగా ఎక్కడో కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి అభిమానికి కూడా క్రిస్టల్ క్లియర్గా సౌండ్ వినిపించడం, అధినేత యొక్క ప్రసంగం స్పష్టంగా వినిపించేలాగా విదేశాల నుంచి విదేశాలకు సంబంధించిన ఎక్విప్మెంట్ని రప్పించి ఇక్కడ అక్కడ శిక్షణ పొందిన ప్రత్యేక ప్రతినిధులను తీసుకొచ్చి ఇక్కడ ఏర్పాటు చేశాము. ఈరోజు ఫ్యాన్స్కు మీటింగ్ ద్వారా ఫుల్ మీల్స్ అందివ్వబోతున్నామని ప్రశాంత్ అయితే చెబుతున్నారు. ABP Desam నుంచి సుధీర్తో పాటు కెమెరా పర్సన్ శ్రీధర్.